గెలుస్తాయి మనల్ని. కొన్నిసార్లు అక్రమ సంబంధాలు గెలుస్తాయి. అక్రమ సంబంధాలను ఇష్టపడి దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు ఉన్నారు, విశ్వాసాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. లవ్ చేసిన అబ్బాయిని చేసుకోవటం కోసం వాడు విగ్రహారాధికుడైతే వాడు చాలు నాకు, వాడు చాలును చాలును చాలును, వాడు చాలును చాలును చాలును, ఏ సమయమందైనా ఏ స్థలమందైనా నాకు మాత్రం వాడే చాలును అని దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమన్నారు తెలుసా? మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు, సాక్షాత్కారమయ్యుండగను లక్ష్య పెట్ట మిహ బాధలకు, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మా. ఏమండి, ఇంకెవడు ఉంటే ఎవడు పోతే, ఏ కులమోడు పోతే, మతమోడు పోతే, ఎవడున్నా లేకపోయినా తనువు బలిపేటెను మాయన్న, తప్పుల్ విడగోటెను మా తండ్రి, తనువు బలిపేటెను మాయన్న, తప్పుల్ విడగోటెను మా తండ్రి, మనసులో సాక్ష్యమీట్లున్నా, మనసులో సాక్ష్యమీట్లున్నా, మనుజులెట్లన్నను మాకేమి, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. అబ్బాయి మీరు ఉంటే ఉండి, ఉంటే ఉండండి, పోతే పోండిరా. ఎంతవరకురా మీతో నా అనుబంధం? మీ కులపు ప్రేమ, మత ప్రేమ ఎంతవరకురా? నేను లైన్లో ఉన్నంత వరకు. నా పరిస్థితులు మారిపోయినాయి అనుకో, మీరు ఒక్కడు కూడా కనపడరు నాకు, ఒక రూపాయి ఇవ్వరు, తుపాకీ కూడా దొరకరు మీరు. దొరకరు మీరు. మీ దిక్కుమాలిన ప్రేమ వాడికి కావాలరా? మీ మాయ ప్రేమ, మీ చంచల ప్రేమ. నాకు యేసు చాలు, యేసయ్య ప్రేమ చాలు. అమ్మాయి నీకోసం ప్రాణం పెడతా, ప్రాణం ఇస్తా, చచ్చిపోతా చచ్చిపోతా అని 4 మెసేజ్లు పెట్టగానే ఏమి ఇంకో ఆమెకు చేసి వాడు ఏంటి చచ్చిపోతానని మెసేజ్లు పెడుతున్నాడు, మరి వాడికి అంత లవ్వే, మరి ఎట్లా? ఇక హృదయంలోకి వెళ్ళిపోయింది. అసలు చూసావా చచ్చిపోతాను అంటున్నాడు, చచ్చిపోతాను అంటున్నాడు. బుక్ అయిద్ది. బుక్ అయిందాక వాడు ఆ డైలాగులు వాడతాడు. అది కహాని అని ఎర్రమందరం మేళానికి తెలియదు. నిన్ను చూడక పాటలు ఎక్కువ అవుతున్నట్టున్నాయి కదా, కొద్దిగా ఎక్కువ అవుతున్నాయి కదా, ఏం కాదా? అయితే ఓకే. నిన్ను చూడక ఉండలేనని మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా, నిన్ను చూడక ఉండలేనని మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా, ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా, ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా, నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎండమావిలో ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. మాయమాటలకు బుక్కై విశ్వాసాన్ని పోగొట్టుకున్న భ్రష్టురాళ్ళు భ్రష్టులు ఉన్నారు. పురుషులు స్త్రీలు ఇద్దరు ఉన్నారు. ఆ వెధవాయను కోరుకొని దేవుణ్ణి వదిలిపెట్టిన పనికిమాలినోళ్ళు ఉన్నారు. విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు. ఈ పోరాటంలో ఓటమి పాలయ్యారు. ఏం చెప్పాలి అట్ట మాట్లాడినోడికి? నువ్వైతే చచ్చిపోతా చచ్చిపోతా అని పాటలు పాడుతున్నావురా దరిద్ర శిఖామణి, ఆల్రెడీ చచ్చిపోయాడురా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా.
అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే. తమ్ముడు, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే. రక్షణనిచ్చి రాణిగా చేసి యేసురాజుగనుడే. రక్షణనిచ్చి రాజుగా చేసే యేసురాజుగనుడే, యేసురాజుగనుడే, యేసురాజుగనుడే. ఎవరు కావాలి నీకు? మాయ మాటలు చెప్పే వెధవ కావాలా? ఏసయ్య కావాలా? చెప్పు, చేయొచ్చు చెప్పు. ఎవరు కావాలి? ఎన్ని రోజులు కావాలి? జీవితాంతం కావాలి ఏసయ్య. ఇప్పుడు చెప్పు, ఎవరు చాలు? ఏసు. అంతేకాని వాడు అబ్బే అదంతా గ్యాంబ్లింగ్, నమ్మవాగా. స్త్రీ అయినా పురుషుడైనా స్థిరం కాదు. స్థిరమే తెలుసు కదా మీకు. ఇంకేం అది పాట, ఆ పాట వేసేయండి అక్కడ ఆ ప్లేస్మెంట్లో. స్తోత్రం. టోటల్గా మనకు ఎదురయ్యే పోరాటాల్లో అతిపెద్ద పోరాటం విశ్వాస పోరాటం. విశ్వాసాన్ని వేగు చూడటానికి ఎదురయ్యేటువంటి శోధనలు, శరీరము, దుష్టాత్మలు అన్నీ కలిపి మనలో దేవుడు ఉంచిన విశ్వాసాన్ని దెబ్బతీయటానికి కుట్ర పన్నుతారు. దాన్ని కాపాడాలి ఫస్ట్. అది పౌలు చెప్పింది.